అయితే ఇప్పుడు మనకి స్కూల్స్‌లో గాని, కాలేజెస్‌లో గాని ఇంకా అంటే టెక్నాలజీ చాలా మారిపోయింది. ఇప్పుడంతా కూడా ఏఐతో ఫైటింగ్ ఉంది మనకి డైలీ.
అవును. అవునవును.
సో, కానీ మన స్కూల్స్, కాలేజెస్‌లో ఇంకా మనకి ఈ 1, 1, 2, 2, 3 ఆ మార్కులు, ర్యాంకుల దగ్గరే ఆగిపోయాం.
Yeah! Yeah! Exactly.
So, and మీకు తెలుసు ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్‌లో గాని and parents, even though parents కూడా Ranks, ranks, ranks బట్టి మీదే ఉన్నారు.
Yeah! Yeah! Yeah!
నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా లేదా?
Yeah!
Top 10లో ఉన్నావా లేదా? దీని మీదే ఉన్నారు.
Yeah!
So, ఈ వన్ నేను ఎప్పటినుంచో ఒక నాకు చిన్నప్పటి నుంచి డౌట్. మనం స్కూల్లో అప్పట్లో మనల్ని కొట్టి కొట్టి నేర్పించేవాళ్ళు A plus B whole square.
Yeah! Yeah!
అయి ఇంతవరకు లైఫ్‌లో ఎక్కడ పనికిరాలే మనకి.
Yeah! Yeah! దానికి రీజనింగ్ ఒకటుంది.
సో హ్మ్.
నేను అడగండి.
సో చెప్పండి. చెప్పండి.
సో, అంటే దానికి రీజనింగ్ ఏంటంటే ఫస్ట్ థింగ్ is that ఆ ర్యాంక్స్ తెచ్చుకునే ఏదైతే నేరేటివ్ ఉందో that we cannot change it.
హ్మ్. హ్మ్.
Is my opinion.
Okay.
That will persist even after 10 years.
హుహు.
Even after 20 years also అది ఉంటుంది.
ఓకే.
సో, దీనివల్ల అడ్వాంటేజ్ ఒకటి ఏంటి అంటే కాంపిటీటివ్ స్పిరిట్.
హ్మ్.
ఇప్పుడు నేను ఇంటర్ చదువుతున్నప్పుడు మనకి సెక్షన్స్ ఉండేవండి. నేను ఐఐటి బ్యాచ్ కాబట్టి సెక్షన్స్.
హ్మ్.
నేను సీబీఎస్ఈ నుంచి వచ్చాను కాబట్టి నన్ను సెపరేట్ సి సెక్షన్ అని అంటారు.
ఓకే.
ఆ కోర్స్‌ని I don't know if I am supposed to IPL అంటారు దాన్ని.
<chuckles> ఓకే. ఆ!
ఐపీఎల్‌లో 7 సెక్షన్స్ ఉంటాయి.
ఓకే.
ఐపీఎల్ సి మాది.
ఆహా!
సీబీఎస్ఈ సెక్షన్ అందరూ నార్త్ ఇండియన్స్ అందరూ ఉంటారు. నేను అందులో ఉండేవాడిని.
ఓకే. హ్మ్.
ఈ ఐపీఎల్ మిగిలిన ఐపీఎల్‌లో 7 ఐపీఎల్ 1, 2, 3, 4, 5, 6, 7 మాకు వీక్లీ టెస్ట్స్ పెట్టేవాళ్ళండి.
హ్మ్. హ్మ్.
Weekly JEE mains.
Okay.
ఇప్పుడు అందులో టాప్ పర్ఫార్మర్స్‌ని ఫస్ట్ సెక్షన్‌లో మూవ్ చేస్తారు.
హుహు.
లీస్ట్ పర్ఫార్మెన్స్ సెవెంత్ సెక్షన్‌లో.
ఓకే.
అలా ప్రోగ్రెస్ అవుతూ ఉంటది.
హ్మ్.
సెక్షన్స్ మారుతుంటాయి. నేను సీబీఎస్ఈ కాబట్టి నేను అందులోనే ఉండేవాడిని.
హ్మ్.
మాకు ఒక టైప్ ఆఫ్ లెక్చరర్స్ వచ్చేవాళ్ళు.
ఓకే.
సో, మీరు ఏదైతే అన్నారో ర్యాంక్స్, ఇంకా స్కూల్‌లో అయితే ర్యాంక్ సిస్టమ్, మార్క్ సిస్టమ్ అది ఒక రకంగా in terms of competitive spirit it is fine.
హ్మ్. హ్మ్. Okay.
అంటే ఇప్పుడు ఒక స్టూడెంట్‌కి ఇంకొక స్టూడెంట్ ఇప్పుడు నేను 40 మార్క్స్‌లో స్కూల్‌లో 40 మార్క్స్ ఎగ్జామ్‌కి ఒకడికి 38 వచ్చాయి. వాడిని ముందు పిలిచి వాడికో చాక్లెట్టో 40/40 వస్తే అలా ప్రైజ్ చేయడం వల్ల ఇక్కడ 39, 36 వచ్చేవాడికి కొంచెం లోపల ఉంటది.
హ్మ్. హ్మ్.
ఓకే. నెక్స్ట్ నేను కూడా తెచ్చుకోవాలి అని.
హ్మ్. ఓకే.
మరి 25 వచ్చిన వాడి పరిస్థితి ఏంటి?
హ్మ్.
9 మార్క్స్ వచ్చిన వాడి పరిస్థితి ఏంటి?
హ్మ్. <chuckles> హ్మ్.
వాళ్ళకి కొంచెం పర్సనలైజ్డ్‌గా వాళ్ళతో కూర్చొని టీచర్స్ గాని వాళ్ళ గైడెన్స్ ఇస్తే బాగుంటది.
హ్మ్. ఓకే.
అండ్ దీనివల్ల అడ్వాంటేజ్ ఇది.
హ్మ్.
In terms of competitive spirit this works.
Okay.
Disadvantage ఏంటి అంటే ట్రామాకెళ్ళిపోతారు స్టూడెంట్స్ చాలామంది.
హ్మ్.
అంటే ఇప్పుడు నేనంటే అప్పుడు కొంచెం నాకు సీట్ ఎక్కడ రాలేదు బీటెక్ అది ఇది అని నేను alternate, my experience is different.
హ్మ్. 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 Okay. అవును.
నా వే నేను వెతుక్కున్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకా చాలామంది ఏంటంటే ఇప్పుడు బీటెక్ రాలేదు, ఇక్కడ రాలేదు, ఫైనాన్షియల్ బ్యాక్‌గ్రౌండ్ బాగాలేదు అంటే ఇంకా మన ఇప్పుడు బాలేదు అంటే మళ్ళీ టీవీలో మనం వింటాం ఆ ర్యాంక్స్
హ్మ్.
అవునవునవును.
సో స్టూడెంట్స్ అనేది కొంచెం డిప్రెషన్, ట్రామాలోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. అవును.
సో ఏది అంటే it's like there is always an alternative.
హ్మ్. హ్మ్.
But you have to find it.
Okay.
Nobody will find it for you.
Okay.
మన పేరెంట్స్, బాబాయ్, పిన్ని, పెద్దనాన్నలు ఎంత చెప్పినా it is up to us who is going to join.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను డిగ్రీ జాయిన్ అయినప్పుడు కూడా చాలామంది చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏముంటది డిగ్రీలో అది ఇది అని. నాకు కూడా అలా అదే డౌట్‌తో జాయిన్ అయ్యాను.
హ్మ్.
But I found myself through this journey.
okay. హ్మ్. హ్మ్.
So ఒక రకంగా this is an advantage of having this mark system కానీ rank system. But the disadvantages, those who are like బార్డర్‌లో పాస్ అయ్యేవాళ్ళు, వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఉండాలి.
హ్మ్. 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 ఓకే.
అంటే వాళ్ళ మైండ్‌ని ట్రైన్ చేయాలి to think logically.
హ్మ్. హ్మ్. అవును.
Problem solving and logical thinking. ఈ 2 స్కిల్స్ ఒక ఫిఫ్త్ క్లాస్ చదివే స్టూడెంట్‌కి ఇంకా ఒక బీటెక్ అయిపోయిన స్టూడెంట్‌కి ఉండాలి.
Okay.
So this is the thing.
Okay.
Problem solving and logical thinking.
okay. హ్మ్. Okay. అయితే మీరు 'ఫస్ట్ ర్యాంక్ రాజు' అని ఒక సినిమా చూసారా?
అవునవును.
<chuckles> ఆ!
అప్పట్లో వచ్చింది. యాహ్! యాహ్!
<chuckles> అవునవును.
అద్దాలు పెట్టుకొని ఉంటాడు. యాహ్! యాహ్! యాహ్!
సో, అంటే ఇప్పుడు స్కూల్స్‌లో ఎలా ఉందంటే ఫస్ట్ ర్యాంకర్ అనుకోండి. ఆ ఫస్ట్ ర్యాంకర్‌కి ఇంకా బుక్‌లో ఉన్న నాలెడ్జ్ మాత్రమే తెలుసు.
అవునవునవును.
ఇంకా ఆడి జీవితం పొద్దున్న లేసిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఆ బుక్కే పరిమితం అయిపోతుంటది.
అవునవును. అవును. నా ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది.
<laughs> సో, చాలా మందున్నారు అలా.
యాహ్! యాహ్! బయట ఏం తెలీదు. ఇప్పుడు రోడ్ మీద బస్ ఎక్కి ఇప్పుడు ఈ బస్ ఎక్కడికెళ్తుంది <chuckles> అది కూడా తెలీదు.
ఏం తెలీదు వాళ్ళకి. హ్మ్. అది గూడా తెలీదు.
యాహ్! యాహ్!
That two వాళ్ళకి మొబైల్ వాడటం, ఈ టెక్నాలజీస్ వాడటం కూడా పెద్దగా తెలీదు.
యాహ్! యాహ్!
కానీ ఈ ఫస్ట్ ర్యాంక్ కెరియర్ పరంగా దేనికన్నా యూజ్ అవుతదా?
యాహ్! అంటే ఫస్ట్ ర్యాంక్ యూజ్ అవ్వదు గానీ, but I can definitely say that first rank guy will get a great job. He will do well for himself.
okay. Okay.
He అంటే బాగా సెటిల్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
బట్ ఈ ర్యాంక్ అనేది తను రియలైజ్ అయిపోతాడు once he get a job.
<chuckles> Okay.
అంటే నేను నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇంటర్న్‌షిప్ చేస్తున్నప్పుడు నా ఫైనల్ ఇయర్ ఎండింగ్‌లో నేను డిగ్రీ బ్యాక్‌గ్రౌండ్.
హ్మ్.
నా టీమ్‌లో అందరు బీటెక్ వాళ్ళు.
హుహు.
నేను ఒక్కడినే డిగ్రీ స్టూడెంట్.
ఓకే.
నాకు అప్పుడు అర్థమైంది.
హ్మ్.
అంటే స్టార్ట్ అయినప్పుడు ఎవరు చెప్పలే నాకిది.
<laughs>
అంటే ఒక బీటెక్ వాళ్ళకి సెపరేట్ ఉంటది. డిగ్రీ వాళ్ళు అట్లేం లేదు.
ఆ! ఆ!
అందరూ నన్ను కలుపుకుంటున్నారు. అంటే అక్కడ డిగ్రీ అనేది నా టీమ్‌మేట్స్ కూడా నేను జాయిన్ అయ్యి 1 మంత్ తర్వాత కూడా తెలీదు నేను డిగ్రీ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చానని.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ బీటెక్, సీఎస్‌సి, మెకానికల్ అందరూ.
హుహు.
ఒక అతనైతే, ఒక అన్నయితే ఐఐటీ నుంచి ఉన్నాడు. నేను ఆయన టీమ్‌లోనే వర్క్ చేస్తున్నా.
ఓకే.
అంటే అది.
హ్మ్.
సో, అది he may be first ranker.
హ్మ్.
IIT అంటే ఆల్ ఇండియా ర్యాంకర్ కదా!
అవునవును.
నేను టైర్ 3 కాలేజ్ డిగ్రీ.